నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. నిన్న మొన్న చేసిన వీడియోకి అయితే మస్తు అంటే మస్తు సపోర్ట్ ఇచ్చిర్రులా, మాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంత తొందరగా ఇంత మంచి సక్సెస్ వస్తుందని అస్సలు అనుకోలేదు. చాలా మంది చాలా తొందరగా మస్తు కనెక్ట్ అయ్యారు మా వీడియోస్ కి. ఇంకా మాకు ఎట్లా thanks చెప్పాలి అస్సలు అర్థమైతే లేదు. చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. మా స్వీట్ భాష టీం అందరి తరపు నుంచి చెప్తున్నాం, చాలా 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 thanks అండి మీకు, మీతో సపోర్ట్ చేస్తుండేది. ఈ రోజు వీడియో ఏంటంటే పెళ్ళాం ఉండగా పక్కింటి పెళ్ళాన్ని ఉంచుకుంటే ఎట్లెట్లుంటది కథ అనేది చూపిస్తున్నాం కదా, అది సిరీస్ లాగా కంటిన్యూ చేయండి అని చాలా మంది అంటారు కాబట్టి మీకోసం కంటిన్యూ చేస్తున్నాము. ఈ రోజు నెక్స్ట్ పార్ట్ పార్ట్ ఎయిటీన్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మీకు ఈ సిరీస్ కంటిన్యూ చేయాలని చాలా మంది కామెంట్లు చేస్తారు కాబట్టి ఇట్లనే కంటిన్యూ చేస్తాము. మీరు ఎప్పటి వరకు అయితే చాలు ఈ కంటెంట్ చాలా బోర్ వస్తుంది, వేరే కంటెంట్ స్టార్ట్ చేయండి అని మీరు చెప్తే కూడా చేస్తాము. చాలా మంది చేయండి చేయండి అంటారు కాబట్టి వీడియో లెంతీగా పెట్టమంటారు. మాకు కొంచెం టైం లేదండి. సరే, వీలైనంత వరకు మేము వీడియో లెంతీగా పెట్టడానికి ట్రై చేస్తాము. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
కానీ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోరులా. ఇక మన పెంటక్క మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఒక త్రీ మంత్స్లోనే మనకి ఇంత సక్సెస్ వస్తుందని అస్సలు కలలు కూడా ఊహించుకోలేదు. మా స్వీట్ భాష టీం అందరు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా మంది సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతుర్రు. కొత్తగా ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. సరే సరే, లేట్ చేయకుండా వీడియో చూద్దాం రాజీ. అగో చూసినావా పెంటక్క ఏం చేయాలి సిగ్గు తప్పిన చెప్పు. ఫోన్ చేస్తేనేమో ఎత్తుతలేడు, ఎత్తుతనేమో కట్ చేస్తుండు. ఏం చేయాలి? ఎప్పుడో పొద్దుకంగా ఐదు గంటల బస్సుకు వస్తా అన్నాడు, ఐదు దాటిపోయింది, ఆరున్నర అవుతుంది, ఇంకా వస్తలేడు. ఇప్పుడు పావుతక్కువ ఏడు గంటలకు బస్సు ఉంటుంది. మరి ఆ బస్సు అయితే అది ఇది ఒకటే పాడు దిగాలి. ఇక దాన్ని జుట్టెంకలు బట్టి బస్ స్టాండ్కి ఇంటి దాకా ఏం కొడితే ఏం కొడతా అట్లా కొడతా సిగ్గు తప్పిందని చూడు ఏమనుకుంటుందో కానీ ఈ బాడుకకు గింత నన్ను సిగ్గులేదా పెంటక్క? ఎంత అన్నా ఇట్లా మళ్ళీ దాని సంక నాకనే పోతుండు, ఏమనాలి చెప్పు.
చెల్లె, నువ్వు ఈసారి అస్సలు ఊకోకు. ఏదేమైనా సరే అది ఆడు ఒకటే బస్సు దిగి రనుకో, నువ్వు తప్పకుండా దాన్ని కొట్టాలి చెల్లె. కొడితేనే ఇంత సిగ్గు తప్పింది, లేకపోతే ఇంకా రెచ్చిపోతుంది. ఏ ఎవ్వడేం బీక్కలేడు, నా పని ఏం చేసుకుంటా అని ఎవ్వరికి భయపడకుంటా అది జబర్దస్త్గా పోతా చెల్లె. నువ్వు ఏమనుకున్నా సరే నేను ఇట్లా ఊర్లో పెద్ద మనుషులకు చెప్తా, పది మంది చెప్పి ఇట్లా ఇట్లా సంగతి అయ్యా పాపము, అది ఎంత చెప్పినా ఇట్లా ఇంటలేరు, మరి నలుగురు వచ్చి మాట్లాడుతున్నారు అని పెద్ద మనుషులను తీసుకొస్తా, నువ్వేం భయపడకు చెల్లె. బస్సు ఒకటే పాటు దిగి అనుకో పల్ల పల్ల వీకుతాను, నువ్వేమనుకున్నా సరే ఎవ్వరికి భయపడకు నువ్వు ముందుగా.
సరే అక్క, నేను సాటింగా బస్ స్టాప్ పోయి నిలబడి చూస్తా. మరి ఒకటే బస్ దిగుతురా, మరి అది ముందుగా వచ్చిందా రాలేదా చూస్తా.
సరే పోయి రాపో.
ఏరి ఇంకా వస్తలేరుగా. అగోరి అగోరి ఇద్దరు ఒకటే బస్సు, ఇప్పుడు వచ్చిన బస్సు దిగినట్టుర్రు. ఓయమ్మ ఓయమ్మ ఏం చేయాలి ఇంతో, నేను అనుకున్నది నిజమే. వాళ్ళు నన్ను చూడక మోదాలే అవతలంగా పోయి దాసుకుంటా.
అగాగో దాన్ని ఇంకా మరలనే పోతుండు సూర్యుడు. ఓ కవిత.
ఆ ఏందక్క పిలిచినవు, ఏమైంది?
ఏం చేసిందే నువ్వు నా మొగడు అది ఒకటే బస్సుకు దిగిర్రు, ఏడెక్కింది చెల్లె, అదే ఎడెక్కింది, ఆడేడెక్కిండు.
నేను మా అమ్మగారింటికి పోయినా అక్క. ఇక మా పెద్ద తమ్ముడు కూరగాయలు కొంటారా జరా కూరగాయల మార్కెట్ కాడ దించంటే ఆడ దించిపోయిండు. దిగి కూరగాయలు కొందామంటే రోడ్డు దాటుతున్నాను లేదో మన ఊరు బస్సు కనిపించింది. ఇక దబ కూరగాయలు వద్దు ఏమొద్దు, మళ్ళీ ఈ బస్సు పోతే ఇంకా రెండు గంటలకు ఉందని తప్పదక్క బస్సు ఎక్కినా. అలా అత్త ఇట్లా కూరగాయలు తీసుకున్నట్టున్నాయి, అదే బస్సు ఎక్కింది అక్క. ఆడనే ఎక్కింది, నేను అది ఒక పారి ఎక్కినాము. ఇక నీ మగడు ఏడెక్కిందో అక్క నేను చూడలేదు కానీ ఓయమ్మ బస్సులో ఇంకా సీట్లో కూర్చొని ఒకటి మాట్లాడుకుంటారు ఇద్దరు. ఏమైనా చుట్టాలు అవుతుందా అక్క నీకు? లత జోరుగా మాట్లాడుకుంటారుగా నీ మగడు ఆమె.
అది నాకెందుకైతుంది, చుట్టాలు ఎందుకైతుంది, ఎవతి కాదు అది, ఎక్కడిదో బతికొచ్చింది, మన ఊర్లో కిరాయికుంటానికి వచ్చింది. అది ఎంత కథలు పడుతుంది చూడు, సిగ్గు తప్పింది. అయితే ఆడిగిట్ల ఒకటే బస్సు ఆడనే ఎక్కినట్టుండి చెల్లె. ఏం చేయాలి దీంతో, ఎక్కడ పోయినట్టు ఇద్దరు.
ఎందుకు అక్క గట్ల మాట్లాడతావు నీ మొగడు గురించి నువ్వు?
ఏం చెప్పమంటావు చెల్లె, ఆ సిగ్గు తప్పింది నా మొగను ఉంచుకుంది, ఆగమంటే ఆగం పట్టిస్తుంది. చాలా మార్చింది చెల్లె నా మొగన్ని. ఎట్లుండేటోడు ఎట్లా అయ్యిండు, పనికి పోతాను పోయిండు. ఇంకా అది ఆడు ఎన్నో కలుసుకున్నట్టురు, వాళ్ళ సినిమాలు కావు షికార్లు కావు, ఏం తిరుగుతుర్రు అంటే అట్లా తిరుగుతుర్రు. ఇక అదే ఏడెక్కిందో ఏం కథ, ఆడు ఇది ఒక దగ్గరనే ఎక్కిర్రా అని అలుసుకుందామని ఇట్లా సాటుగా నిలబడి నీతో మాట్లాడుతున్న చెల్లె. జరుండు జరుండు ఆన్ పని చేస్తా బస్సులా మరి ఊరోళ్ళు ఎవరైనా చూస్తుర్రా లేదా అని ఏది చూడకుండా ఒక దగ్గర నిలబడి మాట్లాడుతున్నారు. ఏ మట్టుకన్నా సిగ్గు లేకుండా వచ్చినా, దానికి లేకుండా వచ్చినా, ఆనికి లేకుండా వచ్చినా ఏమన్నా అంటే కష్టం. కానీ నేనేడ మాట్లాడుతున్నా, నేనేం పనిపోతున్నా అని సిగ్గు లేకుండా పోయేమో. ఏం ధర నిరుపిలగాంటక చెప్పి పోయిండు నాకు. ఫోన్ చేస్తానేమో కుయా కుయా సప్పుడు వస్తుంది. ఏమైందయ్యా పనికి పోలేదా, బండ్ల సప్పుడు వినిపిస్తుందంటే అయ్యా నేను పనికానే ఉండని అని ఫోన్ పెట్టేసింది చెల్లె. నేను అదే అప్పటి సంది కావాల కాస్తున్నా బస్ స్టాండ్ కాడ, ఒకటే బస్ దిగుతారా ఇద్దరు చూద్దామని. ఇక నేను అనుకున్నట్టే అయింది చెల్లె, ఒకటే బస్సు దిగిర్రు. ఏం తెలియనట్టే దీనికి ఏం తెలుసు, ఏమైనా ఇంట్లో ఉంటది, ఇక నిమ్మలంగా పనికి పోయినట్టే మూసుకొని పోతే అయిపోతుంది అది మనది అనుకున్నట్టుండు. జరుండు జరుండు అని పని ఏందో చెప్తా సిగ్గు తప్పినోడు ఇక మారనట్టుండు. సరే సరే చెల్లె పో.
సరే సరే అక్క పోతా. మళ్ళీ మా అత్త గిట్ల చూసింది అనుకో, గామతోనే ముచ్చట పెడుతున్నావు అమ్మా, ఎంతసేపు అయింది బస్సు వచ్చి ఇంకా రాలేదు ఇంటికి అందితగాళ్ళు అక్క, పోతున్నా పోతున్నా. మళ్ళా నా పేరు గిట్ల చెప్పేవో, మా కవిత చెప్పింది ఇట్లా సంగతి అని చెప్పి నా పేరు తీయకక్క, మళ్ళీ నా మొగడు ముందే మంచోడు కాదు, మా ఇంటికి వచ్చి లొల్లి పెట్టింది అనుకో, ఓ అమ్మ ఇక నన్ను బతకని ఎడికి బతకని అమ్మ నా మొగడు.
ఏ ఊకోవెమ్మ, నేను నీ పేరు ఎందుకు తీస్తా, ఏం తెలియనట్టే ఉంటా పో. నేను చూడలేదా నా కళ్ళారా నేను చూసిన ఒకటే బస్సు దిగాక, ఇంకా నీ పేరు ఎందుకు చెప్తాను నేను.
సరే అక్క.
ఇప్పుడు నేను ఇంటికి పోయి ఏమని మాట్లాడుతున్నావు ఏమని అడుగుతున్నావు తెలివితో మాట్లాడతాడు. అయ్యో నేను ఎక్కిన బస్సు అది ఎక్కిందేమో, నేను అన్నం చేయమంటావు, నేను పనికి పోయినాని అని కథలు పడుకుంటూ మాట్లాడతాడు.
ఆన్ లెక్క మొగలు మాటలు నాకేమో రావాయి పాడే, అప్పటికప్పుడే సుధురాంచుకొని ఏ మాట మాట్లాడాలి దాంతోనని ఎంబటే మాట్లాడతాడు, నాకేమో రాదు పాడే. ఇప్పుడు ఎట్లా పంచాయతీ తీయాలి, ఏం కథ నాకు ఏం అర్థమైతలేదు. బస్సులు ఇట్లా మాట్లాడుకురంట అంటే ఎవరు చెప్పింది అని తిట్టగల. ఇప్పుడు ఆ పోరి పేరు బయట పెడితే దాన్ని మొగుడు ఉంచనే ఉంచాడు, ఆడు బద్మాషోడే. ఏం చేయాలి ఏం కథ? ఏ భయపడితే గిట్లనే అవుతుంది. ఏం భయపడకుండా ధైర్యంతో మాట్లాడితే ఏమంటాడు చూద్దాం. ముందుగా సిగ్గు తప్పింది దాని దగ్గర పోయి వస్తారు. ఓ బక్కక్క ఎక్కడ పోతున్నావు?
ఏం లే చెల్లె, ఊర్లో ఉన్న దుకాణంలా గోధుమ పిండి అయిపోయిందంట. ఇక బస్ స్టాప్ కాడ ఉన్న దుకాణంలో, కోంటల దుకాణంలో గోధుమ పిండి మంచిగా దొరుకుతుంది అని పోతున్న చెల్లె. తెచ్చుకొని ఇన్ని చపాతీలన్నీ వేసుకొని తింటా. నోరంతా షేర్ షేరు కొడుతుంది, పువ్వ తినబుద్ధి అయితలే చెల్లె. అవు కానీ గింత పొద్దుకంగా గీడ నిలబడ్డదేమే నువ్వు?
ఏం లేదక్క, నా మొగడు పనికి పోతాను పోయిండని చెప్తే ఇంకా రాలేదు, వస్తాడేమో వస్తాడేమో ఐదు గంటల బస్కే వస్తానే అని చెప్పి పోయిండు. అవి చూడు పాదక్క ఏడు గంటల బస్కి వచ్చిండు. ఏమనాలి చెప్పు, ఆ లంచది ఇట్లా ఇదే బస్సు దిగింది. ఆ సిగ్గు తప్పినోనికి సిగ్గు లేకుండా వచ్చినా ఇంకా ఎన్నిసార్లు అని చెప్పాలి అక్క, చెప్పి చెప్పి నాకే యాస్ట్ వస్తుంది. ఇక ఏమనాలి చెప్పు అని. అదేమో ముందట నడుచుకుంటా పోయింది కూరగాయల బ్యాగ్ పట్టుకొని, ఈడేమో సిగ్గు తప్పినోడు దాని వెనకాల నడుచుకుంటా పోయిండు. ఇక అప్పుడే జుట్టు ఎంటకలు పట్టి వీడి కొడదాం అనుకున్నా కానీ ఇక అందరి ముందు ఇచ్చేది పోగలమ్మా, జర ఏదో ఒకటి అరుచుకున్నాకనే కొడతా అని అడిగితే ఆమె కవిత అదే బస్సు ఎక్కింది, అదే బస్సు దిగింది. ఏం కవిత అదే ఎక్కింది ఈడే ఎక్కింది అంటే, ఏమో అక్క ఇద్దరు ఒక దగ్గర ఎక్కినట్టు ఏమో నేను సరిగ్గా చూడలేదు కానీ బస్సులో మస్తు మాట్లాడుకుంటారు అక్క, ఒక దగ్గర నిలబడి వాళ్ళ నవ్వులు కాదు వాళ్ళ మాటలు కావు అని చెప్తుంటే నాకు ఏమనిపిస్తే చెప్పక్క, ఊరిలో ఎవరైనా చూస్తే సిగ్గు పోదా, ఇంత నన్ను సిగ్గు లేకుండా వచ్చినా చెప్పి వీటికి.
ఏమోనేమ్మా దానికి ఎరక గింత ధైర్యంతో ఉంటుందంటే గిన్నిసార్లు దొరికింది, గిన్నిసార్లు ఊరోళ్ళందరి నోట్ల పడ్డా ఇక ఎట్లుంటది ఏం కథ, గలీజ్గా ఉండదా అల్లిల్లు చూస్తే అని గింతనన్నా సిగ్గు శరం లేకుంటే ఎందుకు బతుకుతుంది అది? ఈ ఊర్లో ఉండి ఇంకా పది మందిని ఆగం చేస్తట్టుంది అది. ఈ ఊర్లకని వెళ్ళిపోమని చెప్పాలి. దాని మొగడు కలవని నేను జరుండు చెప్తా గాని కాదు. రుయ్య రుయ్య పొద్దుగాల ఉరికిందేమో టీక్ టాక్ తయారై ఉరికింది. ఎడిపోతున్నావు పోరి అంటే పట్నం పోతున్నా అక్క పనుంది అని అన్నది. ఇక ఇప్పుడు ఇంత చీకట్లకు వస్తే పిల్లలు ఏం కావాలా, మొగడేం కావాలి, ఏం వండి పెట్టిపోయిందో ఏం కథను. అదేమో బర్రెలు అక్కడ బిర్యానీ బిర్యానీ తినొస్తుంది. ఈ పిల్లలు అయితే కడుపుకు మస్తు చంపుతుంది అంటేనేమో ఏం వండి పెట్టదంట. మాపటి కూర ఉంటే రెండు దినాలు చేసుకుంటారంట. ఇక అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారంట. ఒకటే పని అదే తొక్కు తినాలంట. దీనికి ఏమైనా సోకులకు ఎగబడ్డదేమో ఇది. పిల్లల్ని చూసుకోదు, మొగని చూసుకోదు, దీనికి ఏ సోయి లేదు. ఎన్నడు మారుతుంది ఇంకా సిగ్గు తప్పింది. వయమ వయమ గింత బడిదేకిచ్చింది. అంత ధైర్యం ఏడికొ ఏడికని వస్తుందో చెల్లి మనకు పాడయ్యి. గింత ఎవరన్నా ఒక మాట అంటే వయమ వయమ భయం అంటే భయం అవుతుంది. దానికి ఏం పాడైంది?
ఎవ్వరికి భయపడకుండా ధైర్యంగా ఎట్లా పోతుంది చూడు ఇంకా అందట్లా కలిసి.
సరే అక్క జరుండు జరుండు దాని ఇంటికి పోయి దాని కథ ఏందో తెలుసుకుంటా. సరే నువ్వేదో పని మీద పోతున్నట్టున్నావా, మళ్ళీ చీకటి కాగలపో.
సరే చెల్లి, ఇక పొయ్యి దాన్ని ఏం చేస్తావో అది చేసిరా, ఎవ్వరికి భయపడేది లేదు ఏం లేదు. ఊర్లో పెద్ద మనిషిని పిలిపిస్తే దాన్ని నాలుగు మాటలు అని తన్నిపోతారు. దానికి అప్పుడన్నా సిగ్గు వస్తుందేమో. నువ్వు ఎవ్వరికి భయపడకుండా దాన్ని రెండు రొప్పులు రొప్పిరా, చూసుకుందాం కానీ.
సరే అక్క. సిగ్గు తప్పిందానా ఒసై బయటికి వెళ్ళే, ఎవరు ఇంట్లో? ఒసై సిగ్గు తప్పిందానా బయటికి వెళ్ళు.
ఏమైందక్క మళ్ళీ ఏమైంది? గంత గరం మీద పిలుస్తున్నావు నా పెళ్ళాన్ని, మళ్ళీ ఏమైనా చేసిందా?
ఏముందయ్యా చేసినందుకు మంది సంసారాలు అన్ని ఆగం చేస్తానికే ఉంది నీ పెళ్ళం. కానీ ఏది జరుండు బయటికి వెళ్ళి అసలు ఇంట్లోనే ఉందా నీ పెళ్ళం? బయటికి రమ్మని దాన్ని, దాని పని ఎట్లా చేస్తా అంటే అట్లా చేస్తా. సిగ్గు తప్పిందాని ఇంకా సిగ్గు లేకుండా వచ్చిన దానికి గిన్ని సార్లు తిట్టినా గిన్ని సార్లు కొట్టినా నడి బజార్లో గుంజి కొట్టినా ఇట్లా సిగ్గు లేకుంటే మరి ఎందుకు బతుకుతుందో ఏం కథనో నీ పెళ్ళం. దాన్ని రమ్మని బయటికి.
పిల్లలకు కూర బువ్వ వండుతుంది అక్క, బువ్వ లేకుండా పొద్దు సంది ఉపాసమురు నా పిల్లలు. నాకు ఉందామంటే శాతనైతలేదు. కూరగాయలు కోసిరు పిల్లలు అంటే ఇక పిల్లలకి ఏం కోయొస్తుంది? ఇక గట్లనే షాయి పెట్టుకున్నాము, ఇంత బిస్కెట్లు అద్దేసుకొని తిన్నాము. ఇక గట్లనే వండాము అక్క, ఉపాసమే ఉన్నాము ఇవాళ. ఇక దెబ్బ దెబ్బ వచ్చి కూర బువ్వ వండుతుంది.
ఆగ చూడు ఎంత ధైర్యంతో పోయింది. పిల్లలకు ఏం వండి పెట్టకుండా అది టీక్ టాక్ తయారయ్యింది. మల్లెపూలు పెట్టుకొని పోగానే అయిపోతా అది సిగ్గు తప్పింది. వైము వైము గిట్లా తయారవుతుంది వయ్యా. పిల్లలకు కూర బువ్వ వండి పెట్టండి టీక్ టాక్ తయారైపోతే మరి ఎట్లా అన్నట్టు? పిల్లలు ఏం కావాలి, మొగడేం కావాలి? గింతనన్న సంసారం మీద ఫికరుందా దానికి? ఇది జరుండు జరుండు నీ మాటలు ఏమి వినను కానీ దాన్ని బయటికి రమ్మను, దాని పని ఎట్లా చేస్తా అంటే అట్లా చేస్తా. సిగ్గు తప్పింది. మంది సంసారాలన్నీ ఆగం చేస్తానికే ఉంది. నా మొగని ఆగమంటే ఆగం పట్టిస్తుంది. దీనివల్ల ఆడు పనికి పోయే శాతం అయితే లేదు. ఏమైనా తిరుగుతుంది ఇంట్లో వచ్చి వంతుంది. ఏమో ఏమో యాస్ట్ అంటే యాస్ట్ వస్తుంది. దీని ఊర్లకి నేను తింటేనే చక్కగా అవుతుంది. జరుడు జరుడు వస్తాయి బయటికి రావే నువ్వు. ఏమైంది ఒకటే కయ్య కయ్య కుక్క లెక్క పొత్తుకుంటున్నావు మా ఇంటి ముందరికి వచ్చి? నీ ఇంటి ముందరికి వచ్చి గిట్లనే పిలుస్తున్నావు ఊరుకుంటావా? ఏమో ఏమంటలేనని ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు. ఏమైంది మళ్ళా నా ఇంటి దగ్గరికి వచ్చి ఒకటే అసహ్య గీసారి మంచిగా మాట్లాడి చెప్తున్నా. నాకు ఇట్లా తిక్క దింగిందనుకో ఎట్లుంటా చూడు. ఏమైంది నా ఎంబడి పడుతున్నావు? ఓకే నా సొంటోళ్ళే రానే నీకు. ఓయమ్మో సంసారం ఎట్లా మాట్లాడుతుందో. కాదే మీరుండి మాట్లాడితే మేము మహారాణి లెక్క కిందికి దిగు, నీ పని ఏందో చెప్తా గానీ దిగే నువ్వు ముందుగా దిగి మాట్లాడు. ఆ దిగినా కానీ ఇప్పుడు ఏందో చెప్పు. కాదు నేను నేను ఏమన్నా ఒకటే మొత్తుకుంటున్నావు కయ్య కయ్య. నిన్ను ఒక మాట అంటే నన్ను నీ దగ్గరకు వచ్చినా నీ దగ్గర ఉప్పు కారం అడగబోతున్నా, ఎందుకు ఒకటే పని నాతో పెట్టుకుంటున్నావు? ఏమైంది చెప్పు. నువ్వు చేసే అన్ని చేసి సుఖమైన పిల్లలక ఏం తెలియదు నా లెక్క మాట్లాడకు. నువ్వు ఏడిపోయినావు ఏ బద్మాస్ దానా, పొద్దుగల పోయిన వంట ఇప్పుడు వచ్చినావు, ఎక్కడ పోయినావు నువ్వు? నువ్వు ఎక్కడ పోయినావో నాకు కావాలి. నేను ఎక్కడ పోతే నీకెందుకు? ఎక్కడన్నా పోతా, దునియా పనులు ఉంటాయి, నీకెందుకు? అయినా నువ్వు నా అమ్మవా నా అత్తవా నా అక్కవా నీకు చెప్తందుకు? ఏడిపోయినవే అని అడుగుతున్నావు సుఖమైన పిల్లలక.
నువ్వు సొక్కంగా చేసి నాతో మాట్లాడు. ఒకటే మొత్తున్నావు అనుకో మంచి మర్యాద దక్కదు. ఏదో ఊపుతా ఉంటే పదే పదే మా ఇంటి ముందుకు వచ్చి ఏదో బయలం చేసినట్టు గిట్ల మాట్లాడుతున్నావు. నువ్వెక్కడ పోతే నాకెందుకని కాదే, నా మొగని బట్టి పోతున్నావు అని నాకు బాధ అవుతుంది. సిగ్గు తప్పిందానా? మొన్ననే కానీ అందరి ముందు మా అమ్మ మా అయ్య వచ్చి పంచాలు పెట్టి కొట్టి పోతే ఇంకానే సిగ్గు తప్పిందానా? ఇంకా సిగ్గు లేకుండా నా మొగంతో ఎందుకు మాట్లాడుతున్నావు అని ఇంకా ఎందుకు తిరుగుతున్నది? మా సంసారం అంతా ఆగం చేస్తున్నవే నువ్వు. ఎంత మొత్తుకున్నావు ఇట్లా మళ్ళీ అదే పాట పాడుతున్నావు. నీకు ఏం నచ్చింది ఆడ? నీ మొగడు లేడా అని నీకు ఏమైనా నా మొగని బట్టి పడుతున్నావు? నీకు అంత మంచి పిల్లలు ఉంటే నా సంసారం ఎందుకు ఏలు పెడుతున్నావే? నా సొంతం లేరా అని నీకు అక్క చెల్లెలు ఎవ్వరు లేకనే ఒక్కదాని మొన్న మొదలైన దాన్ని ఇక నా సంసారం ఆగం చేస్తానికి ఉన్నావు. నీకు ఆ దేవుడు పక్క పాపం తిడతాడేనమ్మా. ఎంత బాధపడుతున్నావు ఇట్లా నా బాధ అర్థం చేసుకుంటలేవు. సిగ్గు తప్పిందానా? ఎక్కడ దానివే నువ్వు? వెళ్ళు ఊర్లోకి బయటికి వెళ్ళు నువ్వు. ఇన్ని దినాల సంది ఏ పోని పోని దవస్థానం వేసింది కదా, ఇక మంచిగా చూసుకుందాం తీయి. ఇక పిల్లలు చిన్న చిన్న ఊర్రు, ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడెక్కడ ఏం కథనో అని పాపం అనుకుంటే ఇక నా గుడ్డ కిందకే నీళ్ళు వచ్చినావా అని సిగ్గు తప్పిందానా? గిట్లా ఉండి ఉండి మోసం చేస్తాను ఎట్లా మనసు ఒప్పిందే నీకు? నీ మొగడు నా జోలికి వస్తలేడు, నేను నీ మొగడు జోలికి పోతలేను. మొన్న అయిన కాడికి చాలా చాలా అయింది. ఏ ఏదో పోనీతి పోనీతి అనుకుంటే ఎక్కువ రెచ్చిపోతున్నావు. నేను ఇట్లా ఎవరికైనా చెప్పలేకనా ఊకుంటా ఉంటే ఇంత ఇంత పొడుగు మాట్లాడుతున్నావు, ఏంది కథలని? అసలు కథలు గీతలు మంచిగా మాట్లాడే బద్మాస్తానా? చూడు ఎంత లావు కొట్టింది ఓ సిగ్గు తప్పిందానని నేమననే ముందుగా నేను చెప్పరాదే. అది అట్లా కొడుతుంది నేను ఊకుంటా ఉంటే నాకు ఇట్లా చేతులు లేవా అని నిన్ను కొడతానుకు. అగ చూడు చేసిందంతా చేసి ఏం తెలియని ఎర్రి పిల్లోలే సంసారం లెక్క ఇట్లా మాట్లాడుతుంది చూడు. కాదే నీకు ఏం పని లేదు, పొద్దు వల్ల టీక్ టాక్ తయారయ్యి నా మొగడు పోయే బస్కే పోయినావు, మళ్ళా నా మొగడు దిగే బస్కే దిగినావు. ఏం పని ఉందని పోయినవే పట్నానికి? సరే పోతే పోయినవేమో, నువ్వు ఏం పని మీద పోయినవేం కథ అవన్నీ నాకు అవసరం లేదు. కానీ కూరగాయలు పట్టుకొని దిగినవు బస్సులో అంటే నా మొగంతో నీకేం పని? అంతగానో మాట్లాడుతున్నావంట, మీ నవ్వులు కావంట, మీ మాటలు కావంట, సిగ్గు లేదా అని సిగ్గు తప్పిందానా? అంటే పెళ్ళయింది, మంచి మంచి పిల్లలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళ సంసారం ఎందుకు ఆగం చేయాలి? నాకు ఇట్లా ఇద్దరు పిల్లలు, నాకు మొగడుండు, గాన్ని ఎందుకు ఉంచుకోవాలి, గాన్ని ఎందుకు ఆగం పట్టియాలని నీకు ఇంత నన్ను ఏమనిపిస్తలేదా అని ఎక్కడ దాన్ని నువ్వు ఏందో ఉండి వచ్చి గీడ బతుకుతానికి వచ్చినావు. ఏదో బతుకొచ్చిన దాన్ని బతుకొచ్చిన తీరుగానే బతుకనంట. ఎందుకేం మంది సంసారంలో ఏలు పెట్టుకుంటున్నావు, మంది సంసారం ఆగం చేస్తున్నావు, నీకేమట్టుకన్నా న్యాయం అనిపిస్తుందా అని. అరే నేను ఇంట్లో కూరగాయలు అయిపోయినాయని కూరగాయలు తెస్తాను మార్కెట్కి పోయినా. ఇక మా దోస్త్ ఆడ కలిసి ఎండకి ఏం పోతావే ఉండు మా ఇంటికి రా అంటే ఆడ కూర్చొని కూర్చొని ఇంత థమ్స్అప్ తాగి ఇంతసేపు ఒరిగి వచ్చిన. ఇక నీ మొగడికి ఇట్లా అదే బస్ ఎక్కిండేమో నన్ను ఏం చేయమంటావు చెప్పు, అట్లా బదనాం చేస్తావు. నేను ఆడ వెనకాల సీట్లో కూర్చుంటే ఆయననే వచ్చి ఎక్కడ పోయినవేం కథ అని మాట్లాడిండు. గా మాత్రం మాట్లాడొద్దా?
ఆ మాత్రం మాట్లాడొద్దని ఎంత సుఖంగా మాట్లాడుతున్నది సిగ్గిన పిల్లానా. మొన్ననే కదనే మా అమ్మని మా అయ్యని తీసుకొచ్చి నీ పిల్లల ముందు సిగ్గు లేకుండా కొట్టి తిట్టిపోయినామో. నలుగురికి తెలిస్తే గలీజ్గా ఉంటది, మళ్ళీ గీ శాతం చేయొద్దు తప్పైంది అని గింతనని ఏమనిపిస్తలేదు. కానీ చేసిన పని మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు. ఏం నచ్చిండే ఆడు, ఆ నేను కలబడుతున్నావు. ఆడు నీ సేవకి పని బంద్ చేసిండే, మన తిరుగుతుండు, ఇంట్లో వచ్చి వంతుండు, ఆ ఫోన్ మాట్లాడతాడు, ఫోన్ చల్లగా ఉందా, ఏముంటది నీకు? ఒకటి పని అంతో మాట్లాడతావు, నీ మొగడు ఉండదాని అని చక్కగా చూసుకోరాదు. మొత్తం తాగబోతాను చేసిన అగోడు ఎంత బక్కగా అయిందో. నీ పిల్లల్ని ఉపాసం బండబెట్టి పోయినావు అంటావు, మొగడు ఏం బతికే నీది, నీ బతుకుల తొక్క. అరే నేను ఉత్తగానే బస్సులో నిలబడ్డా, నిలబడితే నీ మొగడే వచ్చి నా దగ్గర కావాల్సుకొని మాట్లాడింది. నేను ఏమంటా చెప్పు, పో అయ్యా నాతో మాట్లాడకంటనా? నీ మొగనికి ఎక్కువ పో ముందుగా తన సిగ్గు, ఆయనకు సిగ్గు శరం లేక నన్ను తిడతావు. నా ఇంటి ముందర మొత్తుకున్నావు అనుకో మంచిగా ఉండదు. ఇప్పుడు నా మొగడు ఏమనుకుంటాడు, మొన్ననే చెప్పినా నేను అసలు శాతం చేయనయ్యా మంచిగానే ఉంటా అంటే నా మొగడు నమ్మి నాతో సంసారం చేస్తుండు. ఇక దానికి త్యాగం చేస్తావా నేను? నా ఇంటి ముందర కొంచెం కయ్యా కయ్యా మొత్తుకుంటావు. నీ మొగని తిట్టుకోపో, నీ మొగనికి భయం పెట్టుకో. ఆయన దగ్గర భయం లేదు, నాకేంది నువ్వు భయం చెప్పేది? ఆయన చక్కగా దిద్దుకోపోవే ఫస్ట్. నీకంత దమ్ము లేదు కాబట్టి నా దగ్గర వచ్చి కయ్యా కయ్య మొత్తుకున్నవాడు కొడతాడేమో తిడతాడేమో ఆయనకి భయపడుకుంటా ఈడొచ్చి మొత్తుకుంటావే నువ్వు. నడు ఈడికి నడు. ఓ అమ్మో ఎంత బలుపు ఉందే నీకు, ఏం తెలియని ఎర్రి పిల్ల వెర్రి పిల్ల అనుకుంటే నా మీదకి రివర్స్ అయినవేమే. సరే సరే, నిజంగా మా సిగ్గు తప్పినానికి సిగ్గు లేదు ముందుగా తా ఆ అన్నాక నీ దగ్గరకు వస్తావు. పెద్ద మనుషులని నలుగురు ఐదుగురు పిలుచుకొని వస్తే లంబి, అప్పుడు నీ పని ఎట్లయితుంది అంటే అట్లయితే చూడు. ఏమో నాటకాలు చేస్తుర్రు ఆడు నువ్వు. ఏ పోనీతి పోనీతి ఇక మాడతాడేమో అగ మాడతాడేమో అనుకుంటే మార మాడతలేరు, ఇంకా ఎక్కువ అవుతారు కానీ మాడతలేరు. ఏం రోగం పుట్టిందే నీకు గాని పట్టుకున్నావు? ఆ నువ్వు పైసలు ఒక్క రూపాయి చేతులు ఉండకుండా అన్ని గుంజుకుంటున్నట్టున్నావు. పిల్లలకి ఏమైనా కొనిపిద్దామన్నా ఇస్తలేడు, ఇంట్లో సామాన్ తెద్దామన్నా ఇస్తలేడు, మొత్తం నీకే దాపరిస్తున్నట్టుండే ఆడు. ఎంత తిట్టినా ఆనికి సిగ్గొస్తలేదు, ఎంత కొట్టినా నీకు సిగ్గొస్తలేదు. ఇక ఎట్లా చేయాలో నాకేం అర్థమైతలేదు. జరుండు జరుండు సర్పంచ్కి ఉప సర్పంచ్కి ఊర్లో నలుగురు పెద్ద మనుషులు తీసుకొస్తున్నా అప్పుడు ఇంట్లో బిడ్డ ఈ ఊర్లోకి ఎలా కొడితేనే నువ్వు చక్కగా అవుతావే, ఆడు ఇట్లా చక్కగా అవుతాడు, నీ అప్పుడు నిమ్మలంగా ఉండొచ్చు. ఏంది నీ బతుకుల చొక్క.
ఇగో ఇదే నుల్లా ఇయ్యాలటి మన వీడియో. వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నా. వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది, అది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది రేపటి సిరీస్ అయితే. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టకుండా పోకురి. లైక్ కొడితే ఏమవుతుందంటే మన వీడియో పది మందికి పోనీకి ఛాన్సెస్ ఉంటుంది, అప్పుడు మన ఛానల్ ఈజీగా గ్రో అవుతుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేయరు. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేయరు. ఈ సిరీస్ ఇలానే కంటిన్యూ చేయాలా వద్దా అనేది కూడా కింద కామెంట్ చేయరు. మనలో చాలా మంది కంటిన్యూ చేయండి అని కామెంట్స్ చేస్తారు. ఇక మనల కోసం తప్పకుండా తీసుకొస్తాం, కానీ కొందరు ఒపీనియన్ ఇంకా వేరే కొందరు ఒపీనియన్ ఎట్లుందో అది కావాలి మాకు, అందుకే కింద కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియో రేపు మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్ అందరికీ.